జెడ్పీటీసీ ఉప ఎన్నికల ఓటమి భయంతో నల్లగొండువారి పల్లెలో బీసీ నేత ఎమ్మెల్సీ రమేష్ యాదవ్తో పాటు పలువురు పార్టీ నాయకుల మీద టీడీపీ చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని శ్రీకాకుళం ఎమ్మెల్యే నర్తు రామారావు యాదవ్ అన్నారు. స్థానిక కంపోస్ట్ కాలనీ యాదవ భవనంలో ఆదివారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జెడ్పీటీసీ ఉప ఎన్నికలలో ఓడిపోతారనే భయంతో నాయకుల మీద దాడి చేశారని, ఎన్నికల ప్రచారంలో కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్యాన్ని పట్టపగలే కూని చేస్తోంది అని ఆయన ధ్వజమెత్తారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అనే ఆలోచన పక్కన పెట్టి రెడ్ బుక్ పాలన నడిపిస్తున్నారని కూటమి ప్రభుత్వంపై ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. బీసీ వర్గానికి చెందిన ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ పై దాడికి దిగడం దారుణమని, ఓ శాసనమండలి సభ్యుడికి పోలీసులు కనీస భద్రత కల్పించలేకపోయారని, ఇక రాష్ట్రాభివృద్ధిలో ఏం సాధిస్తారని వాహనాలు ధ్వంసం చేసి పెట్రోల్ పోసి నిప్పంటిస్తామంటూ అరాచకం సృష్టించారంటూ ఆయన మండిపడ్డారు. పులివెందులలో శాంతి భద్రతలను కాపాడేందుకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ తక్షణం చర్యలు తీసుకోవాలి అని, కూటమి ప్రభుత్వం బాధ్యతతో మెలగాలి అని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఎన్నికలలో సూపర్ 6 హామీలంటూ ప్రజలను మోసం చేసి అధికారం చేపట్టి అరాచకాలు సృష్టించడం సరికాదని, రౌడీయిజం, అప్పులు తెచ్చి పంచుకోవడమే మీ నైజమని, సుపరిపాలన అని ప్రజానీకాన్ని మోసం చేస్తున్నారని, ఇదిలా కొనసాగితే ప్రజలు తగిన పాఠం చెప్తారన్నారు. వైసీపీ నేతలు, కార్యకర్తలు అధైర్యపడవద్దు అని, రానున్న రోజులలో కూటమి పతనం ఖాయమని, మళ్లీ వైసీపీకే పట్టం కడతారని తెలిపారు. ఈ సమావేశంలో గద్దిబోయిన కృష్ణ యాదవ్, నక్కా దేవానంద యాదవ్, మురపాన రామారావు, సిమల తారక యాదవ్, రాపాక చిన్నారావు, చిన్ని జోగారావు, సలగల శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
రోజుల నుంచి కంటిన్యూషన్గా ఈ వార్త అందరికీ తెలిసిన విషయము. పెట్రోల్ కూడా కారుపై పోయడం జరిగింది, కారు కూడా ధ్వంసం చేశారు. ఆ విషయం మీద మన ఎమ్మెల్సీ మన శ్రీకాకుళం నుండి వచ్చినటువంటి నర్తు రామారావు గారు ఈరోజు ప్రెస్ మీట్ దాని మీద స్పందిస్తూ ఉన్నారు. ఆయన మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ప్రెస్ వాళ్ళకి. మరి రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యమని లోకేష్ చెప్తున్నారు, జరుగుతున్నది కూడా అదే విధంగా. రెండు జెడ్పీటీసీలు గెలవలేమని అధికారంలో ఉన్న పార్టీ ఈరోజు పూర్తిగా రౌడీజం చేస్తుంది. ఎందుకంటే ఓటమి భయం మనం పట్టుకున్నది. అధికారంలో ఉన్నాము, ఉన్నా మేము గెలవలేమని రౌడీజం చేసి బెదిరించి రిగ్గింగ్ చేసి ఈ పొద్దు ఆ జెడ్పీటీసీలు రెండు గెలవడానికి ప్రయత్నించడం అనేది చాలా ఘోరము. మరి రాష్ట్రంలో మీరు ఎలాగొచ్చారు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇస్తూ సూపర్ 6 అని మరొక ఆరు సంక్షేమ పథకాలు ఇస్తామని ప్రజలకు మోసగించి రాష్ట్రంలో అధికారంకి వచ్చారు. వచ్చినప్పుడు మీరు సంక్షేమ పథకాలు లేవు, మీరు ఇచ్చిన సూపర్ 6 పక్కన పెట్టి రాష్ట్రంలో పూర్తిగా రౌడీజమే చేస్తున్నారు. అప్పులు తేడాలు, మీరు పంచుకోవడాలు, అమరావతి అందము, ఇంకా అప్పుడు 36,000 ఎకరాలు సాలక ఇంకా భూములే కావాలని మీ స్వార్థానికి తప్ప ఈ రాష్ట్ర ప్రజలకు ఒరిగింది ఏమీ లేదు. మీరు ఆలోచించండి. మేమన్నామని కాదు, మీరు ఇచ్చిన హామీలు మీరు ఎందుకు చేయలేకపోతున్నారు? ఆ రోజు సూటిగా మీరు చెప్పారు, మీ మేనిఫెస్టోలో ఏం చెప్పారు? జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సంక్షేమ పథకాలు ఇస్తూ సూపర్ 6 ఆరు ఇస్తామన్నారు. అవి లేవు, ఇవి లేవు. ప్రజలకు ఎలాగైపోయిందని పరిస్థితి. ఏదో అది తొండ నాలుగు మందు వేస్తే ఉండు నాలుగు కూడిపోయిందని ప్రజలకి పరిస్థితి తెచ్చి రోడ్డు మీద వదిలేశారు. ఇది ధర్మమైన పని కాదు. ఇప్పటికైనా మీరు తెలుసుకొని ప్రజలకి మీకు ఎందుకు భయం? అధికారులు ఉన్నారు, మీరు సంక్షేమం అందిస్తామన్నారు, మీ రోడ్డు మొత్తం ఎందుకు మీకు భయం? మీరు రౌడీజం చేసి ఒక ఎమ్మెల్సీ, మీలాగే అతను ఓటుతో గెలిచిన ఒక ఎమ్మెల్సీకి రోడ్డు మీద తగలబెట్టి కారు బద్దలు కొట్టి అతనికి చేయి కూడా ఫ్రాక్చర్ అయిపోయింది. అంత ఘోరంగా మీరు చేశారు. ఈ ధర్మమైన పని కాదు. భగవంతుడు ఖచ్చితంగా మేము ఆ రెండు జెడ్పీటీసీలు మీరు ఎంతసేపు ప్రయత్నించినా మేము గెలుస్తాము. ప్రజలు గెలిపిస్తారు. ప్రజలు మాకున్నారు, గెలిపిస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్తే మీరు చూస్తున్నారు కదా, వేలాది మంది, కోట్ల మంది, లక్షల మంది వెళ్తున్నారు. ఆ అభిమానులు ఉన్నారు. మీరేం చేసింది లేదు, ఏం చేయరు. నెక్స్ట్ మేము వస్తాము. మీ అనుభవం మాత్రము మీరు పొందుతారు, వడ్డీతోని సహా మీరు పొందుతారు.
ఓకే. ఉన్నాయి ఉన్నాయి.
పులివెందుల్లో ఎలక్షన్ ఉంది. 12 లోకల్ ఎమ్మెల్సీ రమేష్ యాదవ్ అతనికి ఆ కారు తగలబెట్టి రౌడీజం చేసి అతనితో కొట్టి అతనితో ఉన్న వాళ్ళని కూడా అక్కడి నుంచి అక్కడికి రాష్ట్రంలో మీకు అందరికీ తెలిసినవే, ఏది చెప్పడం కాదు. రాష్ట్ర పరిపాలన ఇలా ఉంది ఈ పరిస్థితి.